ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృచ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం జూలై నెల 9వ తేదీ బుధవారం యొక్క దిన ఫలితాలను మనం చూస్తే కనుక ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ రోజు దిన ఫలితాల ప్రకారం వీళ్లే ముప్పును మీకు కలిగించబోతున్నారు. అయితే ఏ వ్యక్తుల వల్ల మీకు ముప్పు వాటిల్లేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి, దీనివల్ల మీరు ఎటువంటి సంఘటనలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది, అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల అంశాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది, మీకు ఏ దైవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మా కొంచెం వీడియో మీకు నచ్చిన ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు అయితే చాలా మంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. అమ్మవారి యొక్క ఆశలతో జ్యోతిష్యం తలపండి. గురువు గారు చాలా చక్కగా మీకు ఉన్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మీకు ఒక శాశ్వతమైనటువంటి మార్గాన్ని అయితే మీ గురువు గారు తెలియపరుస్తారండి. మీరు ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా గురువు గారిని ఎక్కడున్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చండి. మనకు ఎక్కడున్నా మనకు ఇట్టే మన యొక్క సమస్యలకు పరిష్కారాన్ని అయితే తెలియపరుస్తారండి. అది ఏ సమస్య అయినా కావచ్చు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారు చక్కని పరిష్కార మార్గాన్ని అయితే తెలియపరుస్తారండి. గురువుగారు మణికంఠ రాజు గారు. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8106914282. వశీకరణ స్పెషలిస్ట్ అండి గురువుగారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలు చిక్కుల వారిని అయితే బయటపడగలుగుతారు. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృచ్చిక రాశి అనేది రాశిచక్రంలో 8వ రాశి, విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృచ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృచ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు వీడని మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు ఏ పని అయినా కానీ మొదలు పెడుతూ ఉంటారు. అయితే ఇక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే మీరు అయితే మీ యొక్క పరిమితిని మించి అసలు అలసిపోకండి. సరైనటువంటి తగినటువంటి విశ్రాంతిని తీసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈరోజు మీ యొక్క చరాస్తులు దొంగతనానికి గురి కాగలవు కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవడం చెప్పుకోదగినటువంటి సూచన. ఒక వయసు మీరిని ఒక వ్యక్తిని అయితే తన సమస్య పరిష్కారంలో మీరు అయితే శ్రమ తీసుకున్నందుకు గాను మీకు ఆయన దీవెనలు అయితే అందిస్తారు. మీ యొక్క శ్రీమతి తరపు బంధువులకు రాక మీకు ఆటంకం అనేది కలిగించడం వలన ఈరోజు మీ యొక్క ప్లాన్లు అన్నీ కూడా ఖరాబ్ అవుతుంది, అప్సెట్ అయిపోతారు. దీనివల్ల వృత్తిపరమైనటువంటి లక్ష్యాలను చేరుకోవడానికి గాను మీ యొక్క శక్తియుక్తులను అన్నింటినీ విమర్శించుకొని వినియోగించుకోవడానికి మంచి సమయంగా ఇది ఉందనే చెప్పవచ్చు. ఈ యొక్క రాశికి చెందినటువంటి విద్యార్థులు ఎక్కువగా వారి యొక్క సమయాన్ని టీవీలకు, ఫోన్లు చూడడము ద్వారా కూడా ఖర్చు అనేది చేస్తూ ఉంటారు. ఇది మీ యొక్క సమయాన్ని అంతా కూడా పూర్తిగా వృధా చేస్తుందండి. కానీ ఒక్కసారి ఆలోచించి చూడండి ఇటువంటి విషయంలో. ఇక అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి తన యొక్క మిత్రులతో బాగా బిజీ కావచ్చు. అది మిమ్మల్ని చాలా అప్సెట్ చేసేటువంటి విషయంగా కానుంది. ఇక మరీ ముఖ్యంగా వస్తే అసలు ఎవరు మీకు ముప్పును కల్పించబోతున్నారు, అసలు ఆ వ్యక్తి ఎవరు, మీకు ఆ వ్యక్తి వల్ల ఎటువంటి ఇది అనేది మీకు యొక్క జీవితంలో కలగబోతుంది, దీనివల్ల మీకున్నటువంటి ఎటువంటి సమస్యలు అనేవి మీకు క్రియేట్ అవుతాయి, అదేవిధంగా లేదా ఆ వ్యక్తి మిమ్మల్ని మేలు కోరేటువంటి వ్యక్తి, ఇటువంటి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే మిమ్మల్ని ద్వేషించేటువంటి ఒక వ్యక్తి వల్ల మీకు అయితే ఒక పెద్ద సమస్య అనేది ఎదురయ్యేటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఒక ముప్పు వాటిల్లేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇట్టి విషయంలో మీరు అయితే తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అనవసరమైనటువంటి గొడవల్లో మిమ్మల్ని ఇరికించడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారి వల్ల అనవసరమైనటువంటి గొడవల జోలికి వెళ్ళి పోలీస్ కేసుల వరకు వెళ్ళేటువంటి అవకాశం అయితే, ప్రమాదం అయితే కనిపిస్తూ ఉంది. మీకు అయితే మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ లేదంటే మీరు పనిచేసేటువంటి చోట్లలో కానీ ఇటువంటి వ్యక్తులు ఉన్నారు. ఒకవేళ ఏదైనా గొడవలో తలదూర్చమని మిమ్మల్ని ప్రేరేపించినా సరే మీరు అయితే ఎటువంటి గొడవల జోలికి వెళ్ళకండి. ఏది మంచి ఏది చెడు అనేటువంటి అవగాహన చూసుకొని మీకు అయితే ఖచ్చితంగా ఉండి తీరాలి. అలాగే ఈరోజు ఈ దిన ఫలితాల ప్రకారం వ్యాపారస్తులకు మీ యొక్క వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు ఈ రోజు తీసుకోబోతున్నారు. వినియోగదారుల నుంచి మంచి ప్రశంసలను అయితే మీరు దక్కించుకోబోతున్నారు. మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి వారు కొన్ని ముఖ్యమైనటువంటి సలహాలు, సూచనలు అందపరుస్తారు. అలాగే వ్యాపార రంగంలో మీరు ఒక మైలురాయిని అధిగమించుకోవడానికి ఈ రోజు మీరు తీసుకున్నటువంటి నిర్ణయము అనేది మీకు ఒక పునాదిగా మారబోతుంది. అలాగే నూతన పెట్టుబడులకు సంబంధించి కూడా ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకుంటారు. లోన్ల కోసం అప్లై చేసుకుని ఎదురు చూసేటువంటి వారికి లోన్లు కూడా శాంక్షన్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా నూతన వ్యాపార పెట్టుబడులకు కూడా ఈ సమయం అనేది మీకు అంతా కూడా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులు అందరికీ కూడా చాలా సానుకూలమైనటువంటి ఫలితాలే కనిపిస్తున్నాయి. మీ యొక్క ఉద్యోగ జీవితంలో పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా మీకు ఈ రోజు దక్కనున్నాయి. పెండింగ్ లో ఉన్నటువంటి పనులు అన్నింటినీ కూడా పూర్తి చేసుకుంటారు. దీనికి మీ యొక్క తోటి సహాయ సహకారుల యొక్క అధికారులు అదేవిధంగా సహాయాలు అన్నీ కూడా మీకు చక్కగా అందుతాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారి ముందుకు ఒక మంచి అవకాశం కూడా రాబోతుంది. ఇక అదేవిధంగా విదేశీ వ్యాపార అవకాశాల కోసం, విదేశీ అవకాశాలు, ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారి అందరికీ కూడా ఒక మంచి అవకాశం అనేది మీ ముందుకు రాబోతుంది అనే చెప్పాలి.
ఇక అదేవిధంగా ఈరోజు దినఫలితాల ప్రకారం చూసినట్లయితే ఈ యొక్క రాశి వారికి చెందినటువంటి వ్యక్తులు కాలంగా ఏదైతే సమస్యల్లో చిక్కుకొని ఉన్నారో ఆ యొక్క సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అంటే ఒక సమస్య నుండి బయటపడగలుగుతారు. అలాగే ఒక వ్యక్తి వల్ల ఒక సమస్యలో కూడా నెట్టబోబడతారు. జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఏం చెప్పినా సరే మంచి చెడు గురించి ఆలోచించి వీక్షించిన తర్వాతే ఖచ్చితంగా ఆలోచనలు అనేవి ఉండాలి. ఏది మంచి ఏది చెడు అనేటువంటి గురించి అయితే మీకు ఒక అవగాహన అనేది ఉండాలి. ఇక అదేవిధంగా మీ యొక్క మానసిక ప్రశాంతత కోసం ఏదో ఒక రోజు ఎప్పుడో ఒక ఖాళీ సమయంలో ధ్యానము లేదా ఉదార సమయము అనేది చేసుకుంటూ మీ యొక్క పనుల్లో లీనమవ్వండి. మీకున్నటువంటి నిధులు మీ యొక్క చేతి వేళ్ల నుంచి జారిపోతున్నా కూడా మీ యొక్క అదృష్ట నక్షత్రాలు మాత్రం డబ్బును ఖర్చు పెట్టుతూనే ఉంటాయి. మనుషులు మీకు బోలెడు ఆశలు కలిగే విధంగా కలిగించవచ్చు, కానీ మీ యొక్క పరిశ్రమ పైనే అంతా కూడా ఆధారపడి ఉంటుంది. మీ యొక్క ప్రేమికురాలిని నిరాశపరచకండి, లేకపోతే తర్వాత మీరు అంతా కూడా విచారించవలసి వస్తుంది. ప్రముఖ వ్యక్తులతో కలిసి మాట్లాడడం వలన మీకు అంతా కూడా మంచి మంచి ఆలోచనలు అన్నీ కూడా, పథకాలు అన్నీ కూడా మీకు ఎక్కువగా లభిస్తాయి. డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి అల్చినటువంటి మాటలను ఆధ్యాత్మికకరంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించుకోండి. మీ బెటర్ హాఫ్ను తరచూ కూడా సర్ప్రైజ్ చేస్తూ ఉండండి. లేదంటే తనకంటూ ఒక ప్రాధాన్యత ఏమీ కూడా లేదు అని బాధపడుతుంది. ఇక మీరు అయితే మీ యొక్క మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదేవిధంగా ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత అనేది మీరు ఖచ్చితంగా ఇవ్వవలసి ఉంటుంది. మనసే జీవనానికి ప్రధాన ద్వారం కదా. మరి మంచి చెడు ఏదైనా కానీ మనసు ద్వారానే కదా అనుభవించడానికి వచ్చేది. అదే జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నింటినీ కూడా పరిష్కరించగలదు, ప్రకాశింప చేయగలదు. మీరు మీ కుటుంబ సభ్యులతో పెట్టుబడులు, పొదుపులు విషయంలో మాట్లాడవలసి ఉంటుంది. వారి యొక్క సలహాలు మీకు చాలా వరకు మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకునేందుకు సహాయపడతాయి. సముద్రాల అవతల ఉండేటువంటి బంధువులు ఇచ్చేటువంటి బహుమతులతో మీకు అయితే చాలా సంతోషం అనేది కలుగుతుంది. మీ ప్రియమైనటువంటి వారు మీ యొక్క మనసును ఈరోజు అయితే తెలుసుకోగలుగుతారు. మీరు చేసేటువంటి పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మీకు మంచి ఫలితాలు అనేవి ఖచ్చితంగా అందుకోగలుగుతారు. ఆ యొక్క ఉత్సాహం వలన లబ్ధిని అనేది పొందుకోగలుగుతారు. ఈరోజు మీ యొక్క స్నేహితులు మీ ఇంటికి వచ్చి మీతో సమయం అనేది గడపనున్నారు. అయినప్పటికీ కూడా మత్తు పానీయాలు, ధూమపానాలు స్వీకరించడం వల్ల మీకు అంతా కూడా మంచిగా ఉండదు. కాబట్టి వాటిని అన్నిటినీ కూడా దూరంగా పెట్టండి. ఇక వైవాహిక జీవితం విషయానికి వస్తే మొత్తం కూడా సర్దుబాట్లు అనేవే మీరు అనుకుంటున్నారా? అది గనుక నిజమైతే పెళ్ళనేది మీ యొక్క జీవితంలో జరిగినటువంటి అత్యుత్తమమైనటువంటి ఘటన అని ఈరోజు మీకు తెలిసి రానుంది. ఇక మీరు అయితే ఈరోజు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహారాన్ని విషయానికి వస్తే మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుప పెంపొందించుకోవడం కోసం మీ యొక్క జీవన పయనంలో నిత్యము కూడా శం గన్ గణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని నిత్యము కూడా 11 సార్లు జపిస్తూ ఉండండి. ఇక అదేవిధంగా మీ జీవితంలో జరిగేటువంటి ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి నిత్యము కూడా శివనామస్మరణ అసలు మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీకు ఉన్న పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు.